హాయ్ అండి, hello everyone, this is Hima. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసరికి సోమేశ్వర స్వామి టెంపుల్ మా భీమవరంలో ఉంది. సో పంచారామ క్షేత్రంలో ఒకటి ఈ టెంపుల్ అన్నమాట. సో ఈ టెంపుల్లో విశేషం ఏమిటంటే సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించిన ఆలయం అన్నమాట. సో ఈ ఆలయంలో ప్రతి అమావాస్యకి గోధుమ వర్ణంలో శివుడు దర్శనమిస్తారు. అలాగే పౌర్ణమికి శ్వేతవర్ణంలో దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ శ్రీ జనార్దన స్వామివారు అన్నమాట. అయితే ఈ టెంపుల్లో గునుపూడిలో కార్తీక మాసం సందర్భంగా చాలామంది భక్తులు సోమవారం అయితే స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. దర్శనానికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ప్రసాదాలు అయితే చక్కగా పెడుతున్నారు. అలాగే స్వామివారికి సాయంత్రం ధూప సేవ అయితే జరుగుతుందండి. ఇంకో విషయం చెప్పాలి, స్వామివారు పల్లకి సేవ కూడా సోమవారం జరిగిందండి. సో పంచారామ క్షేత్రంలో ఒకటైన ఈ శివాలయం మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్.